ఇగో ఇక్కడ చూడండి, అయ్యో బిడ్డ అంటూ వార్త వచ్చింది. ఆశ్రమ పాఠశాల విద్యార్థిని శైలజ మృతి, 21 రోజుల పాటు వెంటిలేటర్పై చికిత్స అందించిన దక్కని ప్రాణం, దుఃఖసాగరంలో కుటుంబం అంటూ ఈనాడులో వచ్చింది. ఫుడ్ పాయిజన్తో ఆసుపత్రిలో చేరి మరణించిన శైలజ, ఈ బిడ్డ చనిపోయింది. సో గాంధీ ఆసుపత్రి వద్ద కన్నీటితో బాలిక తల్లి మీరాబాయి అంటూ ఇగో కుమార్తె బాగా చదివి ఉన్నత స్థాయికి ఎదుగుతుందనుకున్న ఆ తల్లిదండ్రుల ఆశలు అడియాసలయ్యాయి. ఆసుపత్రిలో చికిత్స తర్వాత ఆరోగ్యం మెరుగుపడి ఇంటికి వస్తుందని ఆశగా ఎదురు చూసిన వారికి దుఃఖమే మిగిలింది. 21 రోజులుగా హైదరాబాద్ నిమ్స్ ఆసుపత్రిలో వెంటిలేటర్పై చికిత్స పొందుతూ కొమరంభీం జిల్లా వాంకిడి గిరిజన ఆశ్రమ పాఠశాల 9వ తరగతి విద్యార్థిని శైలజ సోమవారం సాయంత్రం తుదిశ్వాస విడిచింది. దీంతో ఆ పేద కుటుంబంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. వాంకిడి పాఠశాల వసతి గృహంలో అక్టోబర్ 30న రాత్రి ఆలుగడ్డ కూర పప్పుతో భోజనం తిన్న 30 మంది బాలికలు వాంతులు విరేచనాలు బారిన పడ్డారు. 2 రోజుల్లో వీరు సంఖ్య 60కి చేరింది. అయితే ఆ విద్యార్థులకు వాంకిడి, ఆసిఫాబాద్, కాగజ్నగర్, మంచిర్యాల ఆసుపత్రిలో చికిత్స అందించినా కూడా మెరుగు పడకపోతే నిమ్స్కు తీసుకొస్తే లాస్ట్కి ఇక్కడ ఆ బిడ్డ చనిపోయింది అన్నట్టుగా ఈ వార్త. మరి ఈ ఆశ్రమ పాఠశాల అయినా ఇంకా ఏ పాఠశాల అయినా హాస్టల్స్ అయినా గురుకులాలైనా ఏం చేస్తూ ఉన్నారు అసలు? పిల్లల్ని సంపనీక లేకపోతే పిల్లల్ని వృద్ధిలోకి తీసుకురానీక సరైన భోజనం కూడా పెట్టలేని పరిస్థితులలో ఇలా మనం ఉన్నామంటే మనల్ని మనం ఇది సిగ్గుపడాలి. యాక్చువల్గా సిగ్గుపడే చర్య ఇది. ఇప్పుడు కొన్ని స్కూళ్ళల్లో గంజాయి దొరుకుతూ ఉంది, కొన్ని స్కూళ్ళకు అసలు కనీస వసతులు లేకుండా నడుస్తూ ఉన్నాయి. ఇట్లాంటిది ప్రభుత్వము చెప్పేటప్పుడు మాత్రం నీతులు చెప్పి మేము బ్రహ్మాండంగా తీర్చిదిద్దుతూ ఉన్నాము, మన ఊరు మనబడి లేకపోతే ఇంకేదో అని చెప్పి అమ్మ ఆదర్శ పాఠశాలని గొప్పగా చెప్పి లాస్ట్కి పిల్లల ప్రాణాలే పోతూ ఉన్నాయంటే ఆ తల్లిదండ్రుల గోస ఎట్లాంటిదో ఒకసారి చూడండి. వాళ్ళు బాగా చదివి ఎక్కడికో వృద్ధిలోకి వస్తారని చెప్పి ఆశపడ్డ ఆ తల్లిదండ్రులకు మిగిలింది ఏంటిది అంటే లాస్ట్కు ఆ గర్భశోకం. అలాంటి పరిస్థితి తీసుకొస్తూ ఉన్నారు. మరి ప్రభుత్వ ఉపాధ్యాయులు ఏం చేస్తూ ఉన్నారు? అక్కడ హాస్టల్స్ ఏమవుతా ఉన్నాయి? వార్డెన్స్ ఏం చేస్తున్నారు? ఎవరికి ఎంత చిత్తశుద్ధి ఉంది? తీసుకుంటున్న జీతాలకు ఎందుకు పని చేయలేకపోతా ఉన్నారు? మరి వాటిపైన ఎందుకు విజిలెన్స్ లేదు అనేదే నా ప్రశ్న. ఖచ్చితంగా మరొక బిడ్డ ప్రాణం గనక భవిష్యత్తులో మళ్ళీ ఇలాంటి పరిస్థితికి వస్తే మాత్రం ఇక మిమ్మల్ని ఎవ్వడు కూడా క్షమించడు. ఇక తల్లిదండ్రులు ఆ శాపం కాదుగా, మామూలుగా ప్రజలు కూడా ఎవడు మిమ్మల్ని క్షమించడు. కుక్కలు గరిచి కూడా చచ్చిపోతూ ఉంటారు పిల్లలు. కనీసం కుక్కల్ని కూడా కనీసం వాటిని కూడా కట్టడి చేయలేని పరిస్థితులలో ఉంటుంది. జిహెచ్ఎంసీలో అయితే మరీ దారుణం ఇక అది. హైదరాబాద్కి సంబంధించి చెప్తా ఉన్నా నేను, ఎంత దారుణం అంటే కుక్కలు గరిచి కూడా వందల మంది చచ్చిపోతారు. మరి ఇట్లాంటి వాటిపైన చర్యలు ఉండయి. మరి ఇంకేమో డెవలప్ చేస్తాం, ఇంకేమో ఫలాలు అందిస్తామని ఎన్నో నీతులు చెప్తారు ప్రభుత్వాలు. చివరికి ప్రాణాలను కూడా కాపాడలేని పరిస్థితులలో ఉంటారు. ఆ పెట్టే తిండి 60 మంది ఆసుపత్రుల పాలయ్యారంటే ఎవడు ఏ పందికొక్కుతోని ఇది మరి ఇట్లాంటి పరిస్థితి దాపురించింది, వాడిని తీసుకపోయి జైల్లో పెట్టానా లేదంటే వాడిని ఈ పంత వలగ చంపాలనా అనేది ఒకసారి ఆలోచించుకోవాలి. పై అధికారులు మరి ఏం చేస్తుర్రు?